ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel the Astro Guruji. ఈరోజు గ్రహాలు రాశిలో ప్రయాణించే కాలం గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్క గ్రహం మనకు తిరుగుతుందని, ఒక సంచారం చేస్తుందని అందరికీ తెలిసిందే. మన కాలపురుష కుండలి చూసుకుంటూ ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రయాణించే కాలము, ఏ గ్రహం ఎంత ప్రయాణిస్తుంది, ఎంతసేపట్లో ఇంకో రాశి చేరుకుంటుంది అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకే, గ్రహాలు రాశిలో సంచారం. మనం మొదటగా చంద్రుని తీసుకుందాం. చంద్రుని ఎందుకంటే చంద్రుడు చాలా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్. అంటే నార్మల్గా ఈ 9 గ్రహాలల్లా తొందరగా సంచారం చేసి, అంటే ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేయడం తొందరగా చేసేది ఒక చంద్రుడు ఒకటే. ఒక రాశి నుంచి ఒక రాశికి మారే కాలము అంటే రెండు రోజుల నుంచి ఒక హాఫ్ డేకి లోపే. అంటే ఇప్పుడు ఒక మేషరాశిలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఈ రాశి నుంచి ఈ రాశికి పోవడానికి పట్టే కాలం 2 రోజుల కొంచెం కొంచెం వ్యవధి పడుతుంది. అంటే 2 2 1/4 డేస్. అదేవిధంగా రవి గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్రయాణించే కాలము 30 డేస్, అంటే 30 రోజులు. 30 రోజులు అంటే ఇప్పుడు 30 డిగ్రీలు ఉంటుంది. అంటే మీరు అక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఒక్క రోజుకి ఒక డిగ్రీ అనేది రవి అనేది మార్పు ఉంటుంది ఒక రోజు. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి రవి ఈ రాశి మూవడానికి 30 రోజులు కావాలి, 30 డేస్. అదేవిధంగా రవి అండ్ కుజ, రవి తర్వాత కుజుడు ఒక 45 డేస్ పడుతుంది. అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళడానికి కుజునికి పట్టే కాలము 45 రోజులు. అంటే ఒక ప్రభావం ఏదైనా మనిషి మీద ప్రభావం ఉందనుకోండి, ఆ ప్రభావం ఒకవేళ కుజుని ద్వారా వచ్చిందనుకోండి, 45 డేస్ మన మీద ప్రభావం ఉంటుంది. అదే చంద్రుడు అనుకోండి, ఒక 2 రోజులు మంచిగా ఉండడము, మళ్ళీ 2 రోజులు ఏదో ఉండడం, మళ్ళీ 2 రోజులు అట్లా డిఫరెంట్ డిఫరెంట్, అంటే తొందరగా ఫాస్ట్ మూవింగ్ కదా. మనకు వచ్చే రిజల్ట్ కూడా ఎన్ని రోజులు ఉంటుంది, ఎంత వ్యవధి ఉంటుంది అనేది కూడా దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఒక గ్రహ ప్రభావం మన మీద ఎంత ఉంది అనేది మనం ఈ గ్రహ సంచారం అనేది తెలుసుకోవాలి. సో రవి 30 రోజులు, చంద్రుడు 2 రోజులు చిల్లర, అట్లనే కుజుడు 45 రోజులు. నెక్స్ట్ బుధుడు 30 డేస్. సో బుధుడు కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి ట్రావెల్ చేసే కాలం వచ్చేసి 30 రోజులు. సో అదేవిధంగా శుక్రుడు 30 డేస్. మీరు చూస్తే రవి, బుధ అండ్ శుక్ర ఈ 3 గ్రహాలు కూడా ఒక రాశి నుంచి మరొక రాశికి ట్రావెల్ చేయడానికి పట్టే కాలము 30 రోజులు మాత్రమే. సో ఇందులో కుజుడు వచ్చేసి, కుజుడు కొన్ని రోజులు ఎక్కువగా ఒక రాశి మారడానికి కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటాడు, 45 డేస్. ఇవన్నీ ఓకే. ఇప్పుడు మీకు చెప్పిన రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర ఇవన్నీ కూడా ఓకే. మిగతా గ్రహాలు ఏంటంటే గురుగ్రహం వచ్చేసి 1 ఇయర్ పడుతుంది టైం. అంటే 1 ఇయర్ అంటే మీరు విని ఉంటారు ఇది పుష్కరాలు అని చెప్పేసి. అంటే గురుడు ఈ 12 రాశుల్లోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అప్పుడు పుష్కరాలు స్టార్ట్ అవుతాయి. ఎగ్జాంపుల్ మేషరాశి, ఈ మేషరాశికి గురువు ఎంటర్ అయింది అనుకోండి, ఇది ఒక పుష్కరం. ఈ పుష్కరాలు అనేది 12 పుష్కరాల గురించి నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. సో ఈ గురువు అనే గ్రహము మనకు రాశి చేంజ్ అవ్వడానికి పట్టే కాలము 1 ఇయర్. సో ఇట్లా 1 ఇయర్ కాబట్టి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరం వస్తుంది. పుష్కరం అంటే ఒక్కొక్క నదికి 12 ఇయర్స్కి ఒకసారి ఒక్కొక్క పుష్కరం వస్తుంది. అంటే ఇప్పుడు ఈ ఏడాది ఒక పుష్కరం వచ్చింది అనుకోండి, మళ్ళీ 12 ఇయర్స్కే ఆ పుష్కరం వస్తుంది. ఎందుకంటే ఆ గురువు మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు ఈ మేషరాశిలో ఉన్న గురువు మళ్ళీ మేషరాశికి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. అంటే అంత లాంగ్ టైం ఉంటుంది ఖచ్చితంగా. అదే ఇంకా నెక్స్ట్ ప్లానెట్ వచ్చేసి శని. శని బేసిక్గా ఆలస్యానికి కారకుడు. అంటే చంద్రుడు ఎంత ఫాస్ట్ మూవింగో శని అంత స్లో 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 మూవ్మెంట్ అన్నట్టు. అంటే శని ఒకవేళ ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి ప్రయాణించే కాలము 2 సంవత్సరాల నర, అంటే 2.5 years nearly. అంటే ఇప్పుడు నార్మల్గా ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళడానికి శనికి పట్టే కాలము 2.5 years. అదే మేషరాశి నుంచి మళ్ళీ మేషరాశికి రావడానికి పట్టే కాలం శనికి 30 years. So 30 ఇయర్స్కి మనం దాదాపు షష్ఠి పూర్తి అని చేసుకుంటాం. 60 years కాగానే నార్మల్గా షష్ఠి పూర్తి అని చెప్పేసి చేసుకుంటుంటారు. సో దానికి స్పెషాలిటీ ఏంటంటే శని గ్రహం అంటే మనం ఒక అష్టమ శని కావచ్చు, ఒక అష్టమ శని మనకు తప్పి అట్లా 30 ఇయర్స్కి ఒకసారి అష్టమ శని నడుస్తుంది. సో అట్లా 60 years మనకు అష్టమ శని నుంచి తప్పించుకున్నామని చెప్పేసి మనకి షష్ఠి పూర్తి అనేది కొందరు చేసుకుంటూ ఉంటారు. సో శని గ్రహానికి slow planet, slow moving planet అని పేరుంది. అదొక రాశి నుంచి పట్టే కాలము ఇంకో రాశికి 2.5 సంవత్సరాలు. అంటే ఒక ప్రభావం, ఒక శని ప్రభావం మన మీద ఉందనుకోండి, లాంగ్ రన్ ఉంటుంది. అంటే ఎక్కువ టైం మనకు ఇబ్బంది అనేది కలిగిస్తుంది. 2.5 years మనల్ని బాధిస్తుంది అన్నట్టు. అదే బాగుందనుకోండి, శని మనకు మంచి యోగకారకంగా ఉంటే 2.5 years మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా రాహుకేతువులు 18 నెలలు, సంవత్సరంన్నర. సో మీకు రాహుకేతు రెండు కలిపి ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా రాశిలో రాహువు 12లో ఉంటే కేతువు 6లో ఉంటారు, ఎప్పుడు అపోజిట్లో ఉంటారు. అంటే ఒకళ్ళు తల అయితే ఒకళ్ళు శరీరం, అట్లా ఆ విధంగా రెండు కలిపే ఉంటాయి. రాహుకేతు కలిపే పూజలు ఇస్తారు. రాహు పూజలు కేతు పూజలు అని ఉండవు, రాహు కేతు పూజలే ఉంటాయి. సో రాహు కేతు ఎప్పుడైనా కూడా అపోజిట్లో ఉంటుంది. అంటే సప్తమం అంటే 12లో ఉంటే 6, 1లో ఉంటే 7, ఇట్లా ఉంటాయి. ఈ రాహు కేతువులు ఈ రాశి నుంచి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వక్రం అనేది ఒకటి ఉంటుంది మన సబ్జెక్ట్లో. వక్రం, వక్రగతి. వక్రం అంటే ఈ ఎప్పుడు రాహుకేతులు అనేది సవ్య దిశ తిరుగుతూ ఉండవు, దీనికి ఎప్పటికీ అపసవ్య దిశ ఉంటుంది. అంటే ఇప్పుడు అన్ని గ్రహాలు మేషరాశి నుంచి వృషభ రాశికి పోతే, ఇది మేషరాశి నుంచి రాహువు మీనరాశికి పోతుంది. సో ఈ రాహు ఇప్పుడు ప్రజెంట్ కుంభంలో ఉన్నాడు. నెక్స్ట్ ముందుకెళ్ళాలి కదా, మకరంలోకి వస్తాడు. అంటే తిరుగు ఇట్లా రివర్స్ తిరుగుతూ ఉంటారు అన్నట్టు ఈ రాహుకేతులు. సో వీళ్ళు ఒక రాశి నుంచి వెనుకకు రాశి పోవడానికి పట్టే కాలం 18 నెలలు. వీళ్ళతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఒకవేళ 18 నెలల పాటు ఆ యొక్క ప్రాబ్లంలో ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇంకొకటి మీకు ఇంతకుముందు ఒక సబ్జెక్ట్ చెప్పాను, వక్రం అని చెప్పాను. రాహుకేతులకు వక్రం అనేది ఉండదు. రాహుకేతులు అనేవి కేవలం అవి వాటి స్వతహాగానే అపసవ్య దశలో తిరుగుతూ ఉంటాయి. కొన్నిటికి వక్రం ఉంది. కొన్నిటికి వక్రం ఏంటంటే నార్మల్గా రవిచంద్రులకు వక్రం ఉండదు. రవిచంద్రులకు వక్రం ఎందుకు ఉండదు అంటే రవిచంద్రులకు ఒకవేళ వక్రిస్తే మనం చిన్నతనానికి వెళ్ళిపోతాం అట్లా అన్నాడు. అవి వక్రం ఉండదు. అదేవిధంగా కుజునికి కానీ, బుధునికి కానీ, గురువు కానీ, శుక్రుని కానీ, శనికి కానీ వీళ్ళకి వక్రాలు ఉంటాయి. ఈ వక్రత్వం ఏంటంటే, వక్రత్వం మీన్స్ ఇప్పుడు ఒక రాశి నుంచి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే చూసుకుందాం మనం. ఇప్పుడు మిథునం నుంచి కుజుడు ట్రావెల్ చేస్తుండు, ఏది కర్కటకంకి. అయితే ఇక్కడ సమ్ డిగ్రీస్ అంటే ఒక కర్కటకంలో 3 డిగ్రీలు ట్రావెల్ చేసిండు. ఇక్కడ వక్రత్వం పొందింది. వక్రత్వం పొందింది తిరిగి మళ్ళీ 3కు 2 1 1 1 మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతుంది, మళ్ళీ మిథునంకి వెళ్ళిపోతుంది, మళ్ళీ వక్ర మార్గం తిరిగి మళ్ళీ సేమ్ ఇటు వస్తుంది. అంటే వెనకకు ముందుకు అవుతుంటుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శని వక్రము చాలా డేంజర్. ఎందుకంటే అది స్లో ప్లానెట్ కాబట్టి వక్రించింది అనుకోండి, చాలా రోజులు ఆ భావంలో ఉంటుంది, ఆ రాశిలో ఉంటుంది కాబట్టి ఆ ప్రభావం అనేది ఆ రాశికి ఉంటుంది. అంటే మానవ జీవితంలో వక్రం అనేది, శని వక్రం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో వక్రం అనేది ఏమీ లేదు, మీకు సింపుల్గా చెప్పాలంటే అపసవ్య దిశ. సవ్య దిశలో ఎప్పుడైతే ఇప్పుడు మేషం నుంచి మనకు మీనం రావాలి, అపసవ్య అంటే మీనం నుంచి మేషం రావడం. సో ఈ వక్ర అనేది మీకు ముందు ముందు క్లాసెస్లో, అంటే ముందు ముందు మీకు వీడియోస్లో మీకు దాని నుంచి డెప్త్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఇప్పుడున్న విషయాలు అయితే మీకు రవి నుంచి రాహుకేతుల వరకు మీకు దాదాపు రాశిలో ప్రయాణించే కాలము మీకు సంచారం చెప్పాను. నెక్స్ట్ వీడియోలో అసలు లగ్నం ఏంటి, జన్మ లగ్నం ఏంటి, అది ఏ విధంగా వచ్చింది అనే వీడియో గురించి నేను క్లుప్తంగా చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.